నమస్కారం అండి, మా పేరు మహమ్మద్ చాంద్ పాషా. నేను సంగారెడ్డి డిస్టిక్ స్టాఫ్ రిపోర్టర్ని. ఇక్కడ సంగారెడ్డిలో కలెక్టర్ ఆఫీసులో డిపిఆర్ఓ గారు కలెక్టర్ ఆఫీసులో ఉంటారండి. నా మీద తప్పులు కంప్లైంట్ ఇచ్చారు డిపిఆర్ఓ గారు. మా ఛానల్ ఓనర్ మన చైర్మన్ గారికి కంప్లైంట్ ఇచ్చారు, మన కలెక్టర్ గారికి కంప్లైంట్ ఇచ్చారు, మన డిఎస్పి గారికి కంప్లైంట్ ఇచ్చారు. ఎవరో చెప్పిర్రట నేను డబ్బులు తీసుకున్నానని. ఎవరో చెప్పినందుకు నా మీద కంప్లైంట్ ఇచ్చారు. మా టీవీ ఛానల్ చైర్మన్ గారికి, సంగారెడ్డి కలెక్టర్ గారికి, సంగారెడ్డి డిఎస్పి గారికి కంప్లైంట్ ఇచ్చారు. డిపిఆర్ సార్ దగ్గర నేను అడుగుతున్నాను, నేను డబ్బులు తీసుకున్నట్టు మీ దగ్గర ఏమైనా ఆధారాలు ఉన్నాయా? వీడియోలు ఉన్నాయా? మీ దగ్గర వీడియో తీశారా? లేకుంటే నేను డబ్బులు తీసుకున్నట్టు మీ దగ్గర ఏమైనా ఫోటో కాపీలు తీశారా? మీ కలెక్టర్ ఆఫీసులో ప్రతి దగ్గర సీసీ కెమెరాలు ఉన్నాయి ఉన్నాయి కదా. నేను డబ్బులు తీసుకున్నట్టు సీసీ కెమెరాలు చెక్ చేయండి మీరు. వాస్తవానికి నేను వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకున్నట్టయితే నా మీద చర్యలు తీసుకోవచ్చు, కేసు నమోదు చెయ్యొచ్చు. ఒకవేళ మీ కలెక్టర్ ఆఫీస్లో సీసీ కెమెరాలో నేను డబ్బులు తీసుకోలేదని ఒకవేళ రుజువు అయితే, ఎవరైతే మీరు మాటలు విని నా మీద కంప్లైంట్ ఇచ్చారో వాళ్ళ మీద రిటర్న్ కంప్లైంట్ చేసి మీరు వాళ్ళ మీద కేసు నమోదు చేయగలుగుతారా? ఎవరో మాటలు విని మీరు ప్రజల మాటలు విని నా మీద మీరు కంప్లైంట్ ఇచ్చుడేంది? నేను డబ్బులు తీసుకొని ఏదైనా కానీ వార్త పే చెయ్యను. నా మీద కక్ష కట్టి నాకు చెడ్డ పేరు తేవాలని నా మీద ఎవరో చెప్పారు. మీరు ఎట్లా నమ్మిర్రు సార్? మీరు సంగారెడ్డి డిస్టిక్ డిపిఆర్ గారు, మీరు పెద్ద పోస్టు మీది, మీరు ఎట్లా నమ్మిర్రు? ప్రజలు చెప్తే మీ దగ్గర వీడియోలు ఉన్నాయా? నేను డబ్బులు తీసుకున్నట్టు ప్రూఫ్ చేయగలుగుతారా? అప్పుడు నా మీద చర్యలు తీసుకోవచ్చు మీరు. నేను డబ్బులు తీసుకున్నట్టు మీ దగ్గర ఏమైనా ఫోటో కాపీస్ ఉన్నాయా? నేను డబ్బులు తీసుకున్నట్టు ఎవరు ఇచ్చారు నాకు డబ్బులు? ఎప్పుడు ఇచ్చారు? ఎక్కడిచ్చారు? ఎందుకు ఇచ్చారు? అవన్నీ మీ దగ్గర ప్రూఫ్స్ ఆధారాలు ఉన్నాయా?
ఉంటే చెప్పండి. నేను ఈరోజు మండే ప్రజావాణిలో వస్తున్నాను, నేను మీతోటి కలుస్తున్నాను కూడా. ప్రతిసారి మీరు ఫోన్లు చేసి టార్చర్ చేసుడు ఏందండి? మీరు ఇంత పెద్ద అధికార వాళ్ళు, మీరు మీరేమంటారు? మీరు అన్నారా లేదా ఇంతకుముందు కలెక్టర్ ఆఫీస్లో అడ్మినిస్ట్రేషన్ కార్డు లేనిది లోపలికి వచ్చి వీడియోలు కవర్ చేస్తే మీ మీద కేసు నమోదు చేపిస్తున్నానని మీరు చెప్పారా ఇంతకుముందు? నాకు యాదుంది, మీరు ఫోన్ చేశారు నాకు. అవునండి, నైట్ మీరు ఐదున్నరకు ఏమో ఆరు గంటలకేమో నాకు ఫోన్ చేశారు, గుర్తుందా నాకు? మీకు గుర్తుందో లేదో. ఫోన్ చేసి మీరు నన్ను టార్చర్ చేసారేంది? ఇలాంటి వార్తలు పెట్టద్దు, మేము చెప్పినట్టే వార్తలు పెట్టాలి. ఎందుకంటే ఏ మీడియా వాళ్ళైనా కానీ, ఏ పత్రిక వాళ్ళైనా కానీ నేను చెప్పినట్టే నేను వార్తలు కవర్ చేయాలి, లేకపోతే మీ మీద నేను చర్యలు తీసుకుంటున్నానని మీరు చెప్పారు నాకు. అవునండి, ఫోన్ చేశారు మీరు నాకు. నా దగ్గర మీ ఫోన్ నెంబర్ కూడా నోటెడ్ చేశాను. నేను కొన్ని మీకు ఆధారాలు కూడా పంపిస్తాను, మీకు వాట్సాప్లో కూడా పంపిస్తాను. కలెక్టర్ గారికి పెట్టాను వాట్సాప్లో, జాయింట్ కలెక్టర్ గారికి వాట్సాప్లో పెట్టాను, మన సంగారెడ్డి ఎస్పీ గారికి వాట్సాప్లో పెట్టాను, సంగారెడ్డి ఆర్డీఓ గారికి కూడా వాట్సాప్లో పెట్టాను నేను, సంగారెడ్డి మున్సిపల్ కమిషనర్ గారికి కూడా నేను వాట్సాప్లో పెట్టాను కొన్ని. మీరు ఒకసారి మీ వాట్సాప్లో చెక్ చేసుకోండి నేను తప్పు చెప్తే. ఎందుకంటే మీరు ఎవరో చెప్పినందుకు మీరు నమ్మి నా మీద మీరు కంప్లైంట్ ఇచ్చుడు ఏందండి? కలెక్టర్ గారికి కంప్లైంట్ ఇచ్చారు, సంగారెడ్డి ఎస్పీ గారికి డిఎస్పీ గారికి కంప్లైంట్ ఇచ్చారు. మీకేం లాభము చెప్పండి? మీకు ఏమైనా లాభమా? ఎందుకు ఒక జర్నలిస్ట్, మంచి జర్నలిస్టుకు ఎందుకు చెడ్డ పేరు తెస్తున్నారు మీరు? అంటే అందరు జర్నలిస్టులు మీరు చెప్పినట్టు వింటేనే మంచిదా? అంటే జర్నలిస్టు అబద్ధం చెప్తే నమ్ముతారా? నిజం చెప్తే నమ్మరా? చాంద్ పాషా నియమే చెప్తాడు, నియమే మాట్లాడతాడు. ఎవరు ఏ నా మీద నిందలేసినా కానీ నేనేం భయపడను. అధికారులు వాళ్ళు తప్పు చేస్తారు, ఓకే, అది తప్పు బయట పెడతాడని బయట పెడతాడని కనుక మీరు నా మీద నిందలేస్తున్నారు. నేను ఒకటే అడుగుతున్నాను మన డిపిఆర్ సార్ గారు, నేను ఎవరి దగ్గర డబ్బులు తీసుకున్నాను, నేను ఎప్పుడు డబ్బులు తీసుకున్నాను, ఎన్ని తీసుకున్నాను, నేను ఎక్కడ తీసుకున్నాను, ఏ ప్లేస్లో తీసుకున్నాను, ఏ దినం తీసుకున్నాను, ఎందుకు తీసుకున్నాను, మీ కలెక్టర్ ఆఫీస్లో ఒక్కసారి అది ప్రూఫ్ చేయండి. వీడియోలు ఉన్నాయా మీ దగ్గర? వీడియోలు ఉంటే ప్రూఫ్ చేయండి, నా మీద కేసు నమోదు చేయొచ్చు. ఒకవేళ ఇది రాంగ్ వెళ్తే మీరు ఏం చేయగలుగుతారు? ఎవరో చెప్పినందుకు మీరు నా మీద కంప్లైంట్ చేశారు కదా, ఓకే, మరి వాళ్ళకు వాళ్ళ మీద కేసు నమోదు చేపిస్తారా? మరి మీరు తప్పు చెప్పినందుకు మరి మీ మీద ఏం చర్యలు తీసుకోవాలి అది చెప్పండి.
ఒక పేదవానికి మీద నిందలేసుడు మీకు అధికార వాళ్ళకి అలవాటే అది అని అందరు అధికార వాళ్ళు ఇట్లా అమాయకుల మీద నిందలేస్తే ఎలా జరుగుతుంది చెప్పండి. నేను నేను ఇంతవరకు ఎవ్వరి దగ్గర డబ్బులు తీసుకున్నట్టు నాకు వీడియో ప్రూఫ్ చూపియండి, ఫోటో కాపీలు చూపియండి. మీ కలెక్టర్ ఆఫీస్లో ప్రతి దగ్గర సీసీ కెమెరాలు ఉన్నాయి కదా, కలెక్టర్ ఆఫీస్లో డబ్బులు తీసుకున్నానని చెప్పారు కదా, సీసీ కెమెరాలు చెక్ చేయండి. నేను చెప్తున్నాను కదా, సీసీ కెమెరాలు చెక్ చేయండి. అప్పుడు మీరు నా మీద కఠిన కరి శిక్ష వేపియచ్చు, నేను దాన్ని ఒప్పుకుంటాను. అది ప్రజల దృష్టికి తీసుకెళ్ళాలి. లే వాస్తవమే, నేను తప్పు చేసినా అధికార వాళ్ళు తప్పు చేసినా అది ప్రజల దృష్టికి తీసుకెళ్ళాలి, అది వాస్తవమే అది. ఎందుకంటే అప్పుడు మీరు నా మీద కఠిన కరి శిక్ష వేపియచ్చు, నేను దాన్ని ఒప్పుకుంటాను. అది ప్రజల దృష్టికి తీసుకెళ్ళాలి. లే వాస్తవమే, నేను తప్పు చేసినా అధికార వాళ్ళు తప్పు చేసినా అది ప్రజల దృష్టికి తీసుకెళ్ళాలి, అది వాస్తవమే అది. ఎందుకంటే మళ్ళొక్కసారి ఎవడు తప్పు చెయ్యడు. అందుకే నేనేం తప్పు చేయలేదు కనుకనే నేను ప్రజల దృష్టికి తీసుకెళ్తాను. నేను తప్పు చేసినా కానీ శిక్ష అనుభవిస్తాను. అవును, నేను అనుభవిస్తానండి. ఎందుకంటే తప్పు చేసి తప్పించుకునే వాళ్ళకు ఎవరికి వదిలిపెట్టద్దు, నేను దానికి శిక్ష అనుభవిస్తాను. అధికార వాళ్ళు తప్పు చేసినా కానీ వాళ్ళకు కూడా శిక్ష పడాలి. అవునండి, ఎందుకంటే అమాయకుల మీద అధికార వాళ్ళు తప్పులు కేసులు పెట్టించి వాళ్ళ జీవితాలను నాశనం చేస్తున్నారు. ఎందుకు చేస్తున్నారు? అధికారం వాళ్ళు తప్పులు చేస్తే మరి అధికారం వాళ్ళ గురించి అడగద్దా? అధికారం వాళ్ళు తప్పులు చేసి అమాయకుల మీద వేస్తున్నారు కదా, మరి అధికార వాళ్ళు తప్పులు చేస్తే ఎవరు అడగాలి మీకు? అంటే మీకు ఎట్లయినా అధికారం ఉందని మీరు ఇష్టపడినట్టు చేస్తారా? అవన్నీ నాకు తెలియదండి. నేను ఒకటే ఒకటి అడుగుతున్నాను మీకు, మా ఛానల్ ఓనర్కు మీరు ఎందుకు ఫోన్ చేశారు? దేని గురించి ఫోన్ చేశారు? నేను ఎవరో చెప్పినందుకు మీరు, మీకు ఎవరో చెప్పారు నేను డబ్బులు తీసుకున్నాను. మీ కలెక్టర్ ఆఫీస్లో అన్ని సీసీ కెమెరాలు చెక్ చేయండి. నాకు ఏ రోజు ఇచ్చారు పైసలు, ఇక్కడ ఏ ప్లేస్లో ఇచ్చారు, ఎప్పుడు ఇచ్చారు, దేని గురించి ఇచ్చారు, దాన్ని వీడియోలు చూపించండి, ప్రూఫ్ చూపించండి. ఓకే, వీడియోలు లేవా? ఓకే, ఫోటోలు ఉన్నాయా? నా నాకు డబ్బులు ఇచ్చినట్టు ఫోటోలు ఉన్నాయా? అవి చూపించండి. ఇవన్నీ ఆధారాలు లేనిది మీరు ఎలా నా మా ఛానల్ చైర్మన్కు కంప్లైంట్ ఇచ్చారు? మీరు ఆధారం లేవు, ఏమి లేవు, ఎందుకు ఇచ్చారు కంప్లైంట్ మరి? అంటే మీరు కూడా వాళ్ళతో, అంటే నాకు డౌట్ వచ్చి అంటున్నాను, మీరే జనాలతోటి చెప్పిపిచ్చి మీరు కంప్లైంట్ ఇచ్చారు అంటే డిపిఆర్ గారు అంటే తప్పు మీదే అన్నట్టు. మరి మరి ప్రూఫ్ చేయండి, మీ దగ్గర ఏ వీడియోలు ఉన్నాయి, కోర్టులో సబ్మిట్ చేద్దాము. కోర్టు ఏ నాకు ఏ శిక్ష ఇచ్చినా నేను అనుభవిస్తాను, నేను చేయలేదు కదా తప్పు, అందుకే మీకు ఆధారాలు అడుగుతున్నాను. వీడియోలు చూపియండి నేను డబ్బులు తీసుకున్నట్టు. మొత్తం మీ సీసీ కెమెరాలు చెక్ చేసేయండి మీ కలెక్టర్ ఆఫీస్లో. దొంగ ఎవడు దొర ఎవడు మీకు తెలిసిపోతుంది. అనవసరంగా నాకు చెడ్డ పేరు తీసుకురాకుండి. నేను ఒక పేద కుటుంబాల పుట్టాను, పేదరికం మీద నాకు బాగా తెలుసు కనుక అధికార వాళ్ళ తప్పులు చేసి పేదవాళ్ళ మీద వేస్తారు, ఇది మంచిది కాదు. మీరు పేదవాళ్ళకి హెల్ప్ చేయాలి. పేదవాళ్ళకి హెల్ప్ చేస్తే మీకు జీవితం అంతా యాద్ చేస్తారు, కానీ పేదవాళ్ళ జీవితాలను నాశనం చేస్తారు సార్ ఏంది మీరు? మీరు అంతే, మీ కలెక్టర్ గారు అంతే. మీరు ఒక రెండు సంవత్సరాలు మూడు సంవత్సరాలు ఉంటారండి ఆఫీసులలో, అందుకని మీరు ట్రాన్స్ఫర్ అయిపోతారు. కానీ ఈ పేదవాళ్ళు ఎవరైనా పని చేస్తున్నారండి? ఎవరు చేస్తలేరు, ఎవరు పట్టించుకుంటలేరు. నేను పట్టించుకుంటున్నాను కదా. ఏ పేద ప్రజలకు మంచిగా మంచి కోరుకుంటున్నాను కదా, వాళ్ళకు మేలు జరగాలని కదా. ఇప్పుడు నదరుకొని ఇప్పుడు కోర్టు ఆర్డర్ ఇచ్చిర్రు, ప్రతి ఒక్క అధికారి వాళ్ళు ఆర్డర్ ఇచ్చిర్రు, నేను ఆ ఫైల్స్ ఏడున్నాయి, ఏడ దాచి పెట్టిర్రు, అవి నేను అడిగినందుకు నా మీద నిందలేస్తున్నారేం సార్? అది అడగద్దా? అంటే అధికారం వాళ్ళు తప్పులు చేస్తే ఒక మీడియా మిత్రుడు అడుగుతా అడగద్దా? అడిగితే వాళ్ళకి ఏం బెదిరిస్తారు మీరు? మీ దగ్గర ఆర్గనైజేషన్ కార్డు ఉందా, లేని లోపలికి రావద్దు, మీ మీద చర్యలు తీసుకొని మీద కేసు నమోదు చేస్తానని మీరే భయపడిస్తున్నారు. మీరే చెప్పారు కదా ఇంతకుముందు కూడా, అడగడేషన్ కార్డు లేని లోపలికి వస్తే మీ మీద ఏదైనా కేసులు పెట్టి మీకు జీవితం అంతా జైలుకు పంపిస్తానని మీరు చెప్పారు కదా. అంటే ఇది మీరు గేమ్ ఆడిన, ఇది మీరు గేమ్ ఆడిర్రు, ప్రజలు చెప్పిరంటారు కదా, లేదా ప్రజలతోటి మీరు చెప్పిపిచ్చిర్రు, నా మీద డబ్బులు ఇచ్చినట్టు నిందలేపిచ్చిర్రు మీరు. ఒకవేళ నేను వాస్తవం డబ్బులు తీసుకుంటే వీడియోలు చెప్పండి నేను డబ్బులు తీసుకున్నట్టు. ఏ ఏ స్పాట్ పై ఇచ్చిర్రు డబ్బులు, మీరు ఎక్కడిచ్చిర్రు? నేను అడిగేది అదే, ఎన్ని ఇచ్చిర్రు, అసలు దేని గురించి ఇచ్చిర్రు డబ్బులు నాకు? వీడియోలు చూపియండి, ఫోటోకాపీలు చూపియండి. మీరు అధికార వాళ్ళు అన్నీ తీస్తారు కదా ఆధారాలు. మరి ఇప్పుడు ఈ ఈ విషయంలో నా గురించి ఆధారం లేనిది మీరు నా మీద ఎట్లా కంప్లైంట్ ఇచ్చారు? మీరు ఏ అధికారంతో మీరు నాకు కంప్లైంట్ ఇచ్చారు? మా ఛానల్ చైర్మన్కి ఎట్లా ఫోన్ చేశారు మీరు? ఆధారాలు ఉంటే మా చైర్మన్ గారికి ఆధారాలు ఇవి ఉన్నాయి, మీ రిపోర్టర్ ఇది తప్పు చేశాడు, మరి మీ రిపోర్టర్ మీద మేము చర్యలు తీసుకుంటున్నాము అని చెప్పాలి. ఆధారాలు లేవు, ఏమి లేవు మీ దగ్గర. మరి మా చైర్మన్ గారికి ఎందుకు మీరు కంప్లీట్ ఇచ్చారు నా మీద?
మా ఛానలు నీతి నిజాయితీగా ఉంటుందండి, ప్రజల పక్షాన ఉంటుందండి. వాస్తవానికి వార్తలు కవర్ చేస్తాం మేము. ఒకవేళ మా ఛానల్ ఓనర్ ఒకవేళ అమ్ముడు పోతేనే వార్తలు రావు. నేను వాస్తవం చెప్తున్నాను. నేనంటే ఈరోజు దీంట్లో కాకపోతే దాంట్లో నేను చేస్తానండి. ఎందుకంటే కరెక్ట్ వార్తలు పే చేసేవాడు ఛానల్లోనే పనిచేస్తాను. పేడ్ వార్తలు పే చేసే ఛానల్లో నేను పని చెయ్యను. ఇప్పటికైనా అర్థం చేసుకోండి. నా మీద నిందలేశారు, అది తప్పని కూడా చెప్పండి, బాగుంటుంది. ఒక పేదవాళ్ళకు చెడ్డ పేరు తేవాలని ఆలోచించదు.